కేబుల్ రంగంలో అహర్నిశలు కృషి చేసి తోటి ఉద్యోగులతో సోదరుడిలా కలిసి నడిచిన వ్యక్తి సిటీ కేబుల్ CEO Chodisetti Hemashankar మృతి పట్ల సిటీ కేబుల్ సిబ్బంది మరియు కేబుల్ ఆపరేటర్లు అంజలి ఘటించారు. స్థానిక తుని సిటీ కేబుల్ కార్యాలయం వద్ద హేమశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ కేబుల్ రంగానికి హేమశంకర్ లేని లోటు తీరలేనిదని, ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని అంజలి ఘటించారు.
సిటీ కేబుల్ CEO Hemashankar గుండెపోటుతో అకాల మరణం చెందడం చాలా బాధాకరమైన విషయం. అందరికీ తల్లో నాలిక వలె ప్రతి వాడిని అన్నయ్య, తమ్ముడు అనే సంబోధిస్తూ, ఒక టెక్నీషియన్ ఆడి దగ్గర మనం హైప్గా ఉండాలా లేకపోతే నేను ఎండీని అనే ఫీలింగ్ అంటే లేకుండా ఉదయం లేచిన కాడించి నైట్ 10-11 గంటల వరకు నిరంతరం ఎవరికి ఏ కేబుల్ రంగంలో ఏ విధమైన లైన్ కట్ అయిపోయినా, ఏదైనా ఇబ్బంది వచ్చినా ఇమీడియట్గా చేయించి సో అందరికీ సౌకర్యాలు కల్పించాలనే తపనతో పనిచేసి కుటుంబ సభ్యుల్లాగే అందరినీ కేబుల్ ఆపరేటరా లేకపోతే అక్కడ టెక్నీషియనా అనే విధంగా కాకుండా అందరితో ఒక అన్నదమ్ముడు, ఒక అన్నయ్య, తమ్ముడు అలా సంబోధించుకుంటూ అరే అన్నయ్య చెయ్యి పని అనేది టైప్ తప్ప ఎప్పుడు కూడా అతనే ఫీల్డ్లోకి వచ్చేసి ఎక్కడైనా కేబుల్ కట్ అయిపోయిందన్నా, ఎక్కడైనా ఏదైనా అయిందంటే ఎవరైనా సరే ఫోన్ చేసి పలానా దగ్గరికి వెళ్ళండి అని చెప్తారు. కానీ అలా చేయకుండా టెక్నీషియన్ దగ్గర ఉండి తీసుకుని వెళ్ళే పని అయ్యే వరకు కూడా చేయించి ఈ కేబుల్ రంగాన్ని చాలా పాజిటివ్ అందరికీ కోటనందూరు, తొండంగి, అలాగే నామవరం, నక్కపల్లి అన్ని ఏరియాలకి విస్తరింప చేసి మా మధ్య లేకుండా పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అతని మరణాన్ని మేము జీర్ణించుకోలేని పరిస్థితి. అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చి సంతాపం తెలియజేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అతని ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఆ కుటుంబ సభ్యులకి మనోధైర్యం కల్పించాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాను.
నిజానికి మా ఎండి గారు హేమశంకర్ గారి మరణం చాలా దారుణమైన విషయం. నేను ఈ రోజు కూడా మేము నమ్మలేకపోతున్నాం. ఆయన మా రెండు లేదు అన్న విషయాన్ని ఇప్పుడు కూడా మేము జీర్ణించుకోలేకపోతున్నాం. కారణం అంటే పెద్ద చిన్న వాళ్ళు కానీ నేను ఎండీ అనే ఫీలింగ్ అని ఏ చిన్న కొరత కూడా ఆయన దగ్గర ఉండేది కాదు. అంతకంటే చాలా మంచిగా ఆయన కేబుల్ రంగాన్ని డిజిటల్ రంగంగా తీసుకెళ్ళడం కాకుండా ప్రతి వినియోగదారుడికి ఇంటర్నెట్ సౌకర్యాలు కల్పించాలని ప్రధాన ఉద్దేశంతో ఆయన నిరంతరం కృషి చేసేవారు. ఆయన ఎంత కృషి చేశారంటే పొద్దున 6 గంటలు కూడా లైన్లో ఉండేవారు, రాత్రి 8 గంటలు కూడా లైన్లో ఉండేవారు ప్రతి టెక్నీషియన్. అంటే ఈ ఏరియాని ఒక డిజిటల్ రంగంగా తీర్చాలని చాలా తపన పడేవారు. అలాంటి ఆయన మన మధ్య సడన్ గా హార్ట్ అటాక్ అనేది ఆ భగవంతుని నిజంగా మరి చాలా దారుణంగా మనం అనుకోవాలి. ఎందుకంటే ఇంత ఆరోగ్యంగా ఉండే వ్యక్తి కూడా సడన్ గా మా అంది లేకుండా పోవడం అనేది మాకు నిజంగా తీరని లోటనే చెప్పుకోవాలి. ఏదైనా జరిగిందని మనం జీర్ణించుకోవాలి తప్పదు. వాళ్ళ కుటుంబ సభ్యులుగా ఆయన లేని లోటు ఆ భగవంతుడు వాళ్ళు తీర్చాలని.
ఎంపీ త్రిమూర్తి గారి అబ్బాయి ఉమాశంకర్ గారు మాకు కేబుల్ ఆపరేటర్స్ చాలా చక్కగా అన్ని విధాలుగా సహాయ సహకారాన్ని అందించి నెట్వర్క్ ఇంటర్నెట్ సదుపాయం కానీ దాని బాక్సుల కోసం కానీ చాలా రకాలుగా మమ్మల్ని చాలా రకాలుగా ప్రోత్సహించి డిజిటలైజేషన్ కోసం చాలా రకాలుగా ప్రోత్సహించి మమ్మల్ని చాలా తోడ్పడేవారు. ఆయన లేని లోటు మాకు చాలా బాధాకరంగానే ఉంది. సడన్ షాక్ ని మేము కోలుకోలేకపోతున్నాం. ఆయనకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాం.
మన తోటపేట త్రిమూర్తిస్వామి గారి పెద్ద కుమారుడైనటువంటి తోటపేట రామశంకర్ గారు మరి అకాల మరణం చెందారు. ఎవరు ఊహించిన విధంగా అతి చిన్న వయసులో ఆయన మరణం చాలా బాధాకరం. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాం. అయితే ఇక్కడ ఒక విషయం మరి ఆయన దగ్గర మేము వర్క్ చేసిన సందర్భంగా చెప్పాలి. ఆయన ఎండీ అయినప్పటికీ సిటీ కేబుల్ ఏనాడు కూడా ఒక ఎండీగా కాకుండా అన్నదమ్ములాగా కలిసిమెలిసి మెలిగాడైనా. దీనికి ఎగ్జాంపుల్ కాకినాడలో నా ఫ్రెండ్ ఒక ఆయన స్టేటస్ చూసి ఎవరండి ఎవరో ఒక టెక్నీషియన్ ఎవరో కాలేజ్ చేస్తారని చెప్పి నాకు ఫోన్ చేశాడు. టెక్నీషియన్ కాదండి ఆయన మా ఎండీ గారండి అంటే అంత ప్రేమగా అన్నదమ్ములుగా కలిసిపోయి మరి టెక్నీషియన్తో పాటు అసలు పొద్దున్నే లేచి ఆ ఫీల్డ్లోకి వెళ్ళడం అంత ప్రేమగా తాత్పర్యంగా ఉంటుంది. అలాంటి మంచి మనిషి మనం పోగొట్టుకోవడం చాలా దురదృష్టకరం.
ఒకసారి ఆయన ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ, ఆయన ఏ లోకంలో ఉన్నా ఆయనకి ఆ దేవుడి యొక్క ఆశీస్సులు ఉంటూ, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. వీళ్ళందరూ కూడా మన కేబుల్ ఆపరేటర్ సంఘం అందరూ కూడా, సొసైటీ సంఘం సభ్యులందరూ కూడా ఈరోజు మా సిటీ కేబుల్ ఆఫీస్ దగ్గర పాల్గొని ఆయనకు హేమశంకర్ చిన్న అశ్రు నివాళి అర్పించి ఆయన ఆత్మ శాంతించాలని మన కేబుల్ ఆపరేటర్ సోదరుల సంఘం సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.